ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
దిగు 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 నాగో నగన్నా దివ్య సుందర నాగో, నువ్వు ఆదిశేషుని అందాల నాగో, దిగు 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 నాగా నాగో, దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న.
ఇల్లలకి ముగ్గులెట్టి నగన్న ఇంట మల్లెలు జల్లి, మల్లెల వాసనకు నగన్న కోలాటమాడిపోరో.
దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న. దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న.
పిల్లలంతా కూడి నగన్న పుల్లాలేరబోతే, పుల్లలో ఉన్నావా నగన్న పిల్ల నాగుమయ్యో.
దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న. దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న.
శివుని పూజ చేయ నగన్న శివాలయముకెళితే, మెడలో ఉన్నావా నగన్న మణి నాగుమయ్యో.
దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న. దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న.
ఊరికి ఉత్తరాన నగన్న ఊడాల మర్రి నీడ, మర్రి నీడ క్రింద నగన్న ఉయ్యాలలుగిపోరో.
దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న. దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న.
అటు కొండ ఇటు కొండ నగన్న నడుమ నగుల కొండ, కొండల మధ్యాన నగన్న కోడే నాగువయ్యో.
దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న. దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న.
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 జయ జయ లక్ష్మీ శ్రీనివాస హరి.